తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మన నలభై ఐదు లక్షల గౌడ సోదరులందరికీ ఒక ముఖ్యమైన సందేశం ఇవ్వదలుచుకున్నాము నవ సంఘర్షణ సమితి ద్వారా. ఏందయ్యా అంటే, కోకాపేటలో మన గౌన్లోలకి అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఐదు ఎకరాల స్థలం కేటాయించింది. ఆ స్థలం దగ్గరనే ఉన్నాం మేమంతా కోకాపేటలో. రేపు పద్నాలుగో తారీఖు డిసెంబరు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏదైతే దొడ్డు కొమరయ్య భవనము వాళ్ళు ఓపెన్ చేసుకుంటున్నారు, సంతోషమే. మరి గౌన్లోకి ఇచ్చిన ఐదు ఎకరాల స్థలంలో ఎందుకు ఆత్మగౌరవ భవనం నిర్మాణం ఇప్పటి వరకు మీరు చేస్తలే? కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి అయ్యారు కదా, ఆ ముఖ్యమంత్రి అయ్యారు కదా, మన మన పొన్నం ప్రభాకర్ ఉండు, మహేష్ గౌడ్ ఉండు, ప్రకాష్ గౌడ్ ఉన్నారు, ఎందుకు దీని మీద స్పందిస్తలేరు? తప్పకుండా మీరు ఇమ్మీడియట్లీ రేపటిలోగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడుకొని ఇక్కడ ఏదైతే ఉన్నదో ఫండ్, రావాల్సిన ఫండ్ ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేసి వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి కోర కోరడం జరుగుతున్నది. మీ పంజాల శ్రవణ్ కుమార్ గౌడ్.